హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Navya varma channel. ఎవరైనా కొత్త వాళ్ళు అయితే కనుక అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంక ఇక్కడ వచ్చే టైం అయితే 3:44 అయితే ఉన్నది. 3:30కి అంతా అలారం పెట్టేస్తాను అనమాట. కొంచెంసేపు అట్లా మసగ్గా ఉంటుంది కదా, అందువల్ల ఏంటంటే మత్తుగా ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఒక 10 మినిట్స్ అటు ఇటు లేసేస్తూ ఉంటాను అనమాట. ఒక్కోసారి అలారం మోకతలకే కూడా ఒక్కోసారి ఒక 4 రోజులు వేసినా అనుకో, ఐదో రోజు అలారం మోకపోయినా నిద్రలో అయితే మెలకువ వచ్చేస్తుంది. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసిన, కొంచెం మొహం కడుక్కొని కిచెన్లోకి వచ్చేసిన. ఇంకా తర్వాత నైట్ అయితే ఇంక అంతా క్లీన్ చేసుకున్నాము కాబట్టి ఇంక ఇబ్బంది లేదనమాట. అయితే ఇంకా విండో ఓపెన్ చేసినామంటే కొంచెం బాగా పొద్దు పొద్దున్నే అయితే చల్లగా గాలి తోలుతూ ఉంటుంది. ఇంక ఇక్కడైతే ఇంకా నైటు పాలు సేమ్ వేస్తున్నాను కదా, పెరుగు అయితే పేరిందా లేదా అని ఫస్ట్ అయితే ఇదైతే చూసేస్తాను అనమాట, అయిందా లేదా అనేసి అయితే. ఇంకా అయింది, కరెక్ట్గా అయిపోయింది అనమాట. ఇది వచ్చేసి ఒక 2 ప్యాకెట్లు అట్లా ఇంకా చెప్పున్నాను కదా, కాంచేసి వేసేసిన అంటే ఒక 2 డేస్కి అయితే వస్తుంది అనమాట. పైన మీగడ కడుతుంది కానీ దాంట్లో అసలు నెయ్యి రాదు, ప్యాకెట్ పాలు కాబట్టి అయితే. ఇంకా మా ఆయన వెళ్ళే లోపల అయితే ఇంకా 4కి బయలుదేరిపోతాడు కదా, అంటే 4 అని కాదు 3:50కి అంతా అట్లా బయలుదేరేస్తాడు. ఈ లోపల ఇంకా రాగి పిండి అయితే నానబెట్టేసి అంబలు అయితే కాంచేస్తాను. ఎసురు అయితే కాయిపోయింది, కొంచెం ఉప్పు అయితే వేసేసి కాంచేస్తాను. చాలామంది ఏంటంటే బెల్లం కూడా వేసుకుంటారు, బెల్లం అయితే నాకు అంత ఇష్టం ఉన్నదనమాట. బెల్లం వేస్తే మజ్జిగ కూడా అట్లా అసలు వేసుకోలేము. ఇంకా మా ఆయనకి ఏంటంటే ఇప్పుడు వేసి పంపించినా అంటే ఇంకా 8:30కి టిఫిన్ తింటారు కదా, ఆ టైంకి అయితే కొంచెం గట్టిగా పోతుంది, మజ్జిగ అట్లాంటిది వేసుకొని తినేసేయచ్చు అని. ఇంకా నాకు కూడా పిల్లలు స్కూల్లో వదిలేసి వచ్చి ఇంకా నేను తినేతలకే కూడా అంతే 8:30 9 అయిపోతుంది అనమాట. ఇంకా ఇది తిన్నా అంటే కొంచెం ఎట్లయినా కడుపులో ఫుల్గా ఉన్నిందంటే కొంచెం మత్తుగా ఉంటుంది, పని చేయడానికి ఎన్ని అంత ఉండదన్నమాట, మత్తుగా ఉంటుంది. కొంచెం ఏదైనా కూర్చుందామా చేద్దాంలే చేద్దాంలే అనేసి అయితే ఇంక ఇదైతే అయిపోవచ్చిందనమాట. ఇట్లా గట్టిగా చేసేస్తున్నాను కదా. ఇంకా తర్వాత అయితే పెరుగు అయితే కొంచెం మజ్జిగ చేసేస్తాను. మజ్జిగ బాటిల్లో మజ్జిగ తీసుకెళ్తాడు, మళ్ళీ పెరుగు ప్యాకెట్ ఎందుకు కొనుక్కోవడం అక్కడ, ఇంట్లో ఎట్లా పెరుగు ఉన్నది కదా అనేసి అయితే మజ్జిగ అయితే సగం చేసేస్తాను అనమాట. పెరుగు అయితే వీళ్ళు మా ఆయన్ని తీసుకెళ్తాడు, బాక్స్కి డబ్బాకి తీసుకెళ్తాడు కదా, డబ్బాలో పోసుకొని అంబల్లోకి తీసుకెళ్తాడు. ఇంకా తర్వాత నాకు పిల్లలకి ఏంటంటే పొద్దున్న చిర గ్లాస్ అయితే కొంచెం సాల్ట్ అండ్ లెమన్ పిండేసి ఇంకా వాళ్ళకైతే ఇచ్చేస్తాను అనమాట. మజ్జిగ ఏదైనా టిఫిన్ తిన్నప్పుడు అయ్యి కొంచెం చల్లగా ఉంటుంది కదా కడుపులో, వర్షాలు పడ్డప్పుడు ఇంకా ఏదైనా జలుబు ఉన్నప్పుడు తప్పించి ఇంకా మామూలుగా అయితే కానీ వాళ్ళకి అట్లా ఇచ్చేస్తా. ఇంకా మా ఆయన కొంచెం ఊరగాయ అయితే వేసేయమన్నాను అనమాట పక్కనైతే. ఇంకా ఊరగాయ ఎందుకులే ఇంకా ఎర్రగడ్డలు వేసానంటే సరే వేసేయమన్నారు. ఇంకా అందుకోసం సైడ్ అయితే ఇంకా ఆయన పక్కనకి అంబలు లేక తింటా ఉంటే ఎర్రగడ్డలు సైడ్ అంటే ఊరు మిరపకాయలు కానీ మామిడికాయ ఊరగాయ కానీ ఇట్లా ఎర్రగడ్డలు కానీ ఏదో ఒకటి అనమాట వేసుకొని తింటా ఉంటే బాగుంటుంది. ఇవైతే కానీ ఇవన్నీ పోయిచ్చేస్తాను. ఇంకా మజ్జిగ అడిగితే ఇంకా వేస్ట్ చేసి అన్నాడు. అంబల్లే కొంచెం తాగేసి కావాలంటే ఎప్పుడన్నా కొంచెం ఆకలేసిందంటే కానీ మజ్జిగ తాగేస్తానులే అనేసి అయితే ఇంక అందుకోసం అయితే ఇంకా తనకైతే పోయి చేస్తున్నా. ఇంకా రేపటి నుంచి ఇంత పెద్ద బాటిల్ వద్దు నాకు, కొంచెం చిన్న బాటిల్ వేసి అన్నీ తాగలేకున్నాను అంటా అన్నారు. ఇంక సర్లే అనేసి ఇంకా బాటిల్ అయితే మార్చేయాలి. ఇంకా టైం అయిపోయింది, ఇంక బయలుదేరుతాయి. ఇంకా ఈయన రెడీ అయ్యే లోపల అయితే ఇంకా ఇవంతా అయితే రెడీ అయిపోతాయి. ఇంకా వేడి వేడిగా ఉన్నది అంబలైతే పెద్ద టిఫిన్లో పోసినాం అనేసి ఇది ఏదో కంప్లీట్ చేస్తూనే ఉంటాడు. ఇది ఇప్పుడు కొంచెం పలచగా ఉండేట్టున్నది కదా, వాళ్ళు తినే లోపల చల్లారిపోయేతలకి గట్టిగా పోతుంది. మజ్జిగ వేసుకొని కొంచెం అట్లా కలుపుకొని తాగేస్తే ఇంకా సరిపోతుంది. ఇంక ఈ లోపల ఇంకా వేడి నీళ్ళు అవి పెట్టేసి వచ్చేసి ఇంకా చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, అవన్నీ అయితే చేసుకొచ్చేసి ఇంకా టిఫిన్కి అయితే పిండి తీసి పెట్టేస్తా ఉన్నా. ఫస్ట్ వచ్చేసి ఇడ్లీ పెట్టేద్దాం అనేసి ఇడ్లీ పెట్టేసి సాంబార్ చేసి అన్నం చేస్తే ఇంకా సాంబార్ ఉంది కదా, ఏమన్నా ఫ్రై చేసినాం అనుకో ఇంకా టిఫిన్ లంచ్ రెండు అయిపోతాయి ఒకేసారి. ఇంక ఇది ఆడించుకొచ్చినా కదా పిండి అయితే గట్టిగా ఉంటుంది, కలుపుకోవాలి. బయట పిండి అయితే కానీ పలుచగా ఉంటుంది, ఒక్క చుక్క నీళ్ళు పోసినా కూడా ఇడ్లీ రాదు అనేసి భయం అసలు. బయట పిండి ఇడ్లీ పెడితే ఎప్పుడు గట్టిగానే వస్తుంది, అది దోశ అయితే కానీ బాగా వస్తుంది. ఈ లోపలైతే ఇంకా అయిపోయే తలకి ఇంకా పెట్టేసిన ఒక పక్క అయితే. ఇంక ఇటు సైడ్ ఏంటంటే ఇవి స్వీట్ కార్న్ ఉన్నాయి కదా, అవి ఉన్నాయన్నమాట. అవి అయితే ఉడకబెట్టేస్తున్నారు. 2-3 రోజుల నుంచి పెడదాం పెడదాం అనేసి ఇంక అట్లే పోతా ఉండదు. ఇంకొక పక్క అయితే సాంబార్కి పప్పు అయితే పెట్టేస్తున్నా. ఇప్పుడు ఏంటంటే పొద్దున్నే వీడియో తీయడానికి కుదరదు. అటు సైడు నాకు పైన బ్యాక్ సైడ్ ఏంటంటే లైట్ ఉంది కదా, ఆ లైట్ అంతా పడుతూ ఉంటుంది. ఇంక అందుకోసం అయితే ఆల్మోస్ట్ ఇంక అయిపోవచ్చింది అనమాట పని. ఇంక నేను స్నానం చేసి వచ్చినాను కదా, వాళ్ళకు నీళ్ళు ఇద్దరు హీటర్ వేసేసి వచ్చేసిన, వాళ్ళు లేసి ఇంకా స్నానం చేసేతలకే ఇంకా వంట కూడా అయిపోతుంది ఇంకా ఆల్మోస్ట్ అయితే. అంటే ఇప్పుడు కసువులు అయితే మళ్ళీ దోస్తా 7 పైన అట్లా దోసేస్తా. ఇంకా ఎందుకంటే మా ఆయన వెళ్ళున్నాడు కదా, వెళ్ళిన తర్వాత ఇట్లాంటి కసువులు అంటే ఇల్లు తుడుచుకోవడం అట్లాంటివి అయితే చేయను. ఇంకా వంట అయితే ఇంకా రెడీ అయిపోయే లోపల ఇంక వీళ్ళైతే లేచేస్తున్నారు. ఆశ లేసి ఇంకా యూనిఫామ్ ఐరన్ చేయమా అంటా ఉన్నది. ఇంక సర్లే అనేసి నాకు పెట్టిన డ్యూటీ మామూలుగా అయితే వీళ్ళే చేసుకుంటారు కానీ అడిగింది ఇంకా పాపము పోనీలే అని ఇంకా వీళ్ళకైతే ఇంకా ఐరన్ చేస్తాను. ఆయన లేపుతా అంటే పొద్దున్నే లేచినాడు, ఫోన్ పట్టుకున్నాడు అనమాట. ఇంకా ఏంట్రా అంటే ఏం లే నేనేం చూడట్లేదులే, స్కూల్ మెసేజ్ వస్తే చూస్తాను. వేరే ఒక సిస్టర్ అయితే ఈ మధ్య కామెంట్ పెట్టున్నారు, నేను మర్చిపోయినా అనమాట చెప్దాం అనుకుని, ఇంత పొద్దున్నే ఎట్లా లేస్తారు అనేసి. ఒక 20 డేస్ కానీ లేసినారంటే మీకే అలవాటు అయిపోతుంది అనమాట. పొద్దున్నే అలారం పెట్టుకొని లేసినారంటే ఇంకా 21st day నుంచి అదే అలవాటు అయిపోతుంది. అదిగా నాకు చాలా రోజుల నుంచి ఇట్లా అలవాటు కాబట్టి లేస్తూ ఉండా. ఇంకా మీరు కంపల్సరీ పొద్దున్నే అలారం పెట్టుకోకపోయినా సరే పొద్దున్నే లేయాలి అని కంపల్సరీ దాని మీద ఇంట్రెస్ట్తో లేసినారంటే కంపల్సరీ లేస్తారు. పొద్దున్నే లేసినంటే పనులు కూడా తొందరగా అయిపోతాయి అనమాట. పిల్లల్ని హడావిడి పెట్టుకున్నా మనం హడావిడి అవ్వకున్నా కొంచెం ఈజీగా ఉంటుంది. పిల్లలు పోయినాక మళ్ళీ ఏమైనా చేసుకోవచ్చు కదా, అడిగే వాళ్ళు ఉండరు. ఇంకొక పక్క అయితే ఇంకా సాంబార్ అయితే అవుతా ఉన్నది, మునక్కాయ అండ్ వంకాయ అన్నది. ఇంకా సాంబార్కి అయితే వేసేస్తా ఉన్నాం. పిండి అయితే కొంచెం ఎక్కువ తీసి పెట్టేస్తున్నా, అండ్ అత్తయ్య వాళ్ళు వచ్చినారనేసి ఇంకా వాళ్ళకు కూడా టిఫిన్ అయితే తీసుకెళ్ళాలి అక్కడికి. ఇంక అందుకోసం అయినా సరే ఒకేసారి పెట్టేసి మళ్ళీ మళ్ళీ నేనేంటంటే స్కూల్లోంచి వదిలేసి వచ్చిన తర్వాత పెట్టేద్దాము మళ్ళీ చల్లగా పోతాయంటే ఇంకా ఈయన ఫోన్ చేసి చెప్పున్నాడు. ఇంక పొద్దునైతే వెళ్ళిన తర్వాత చెప్పున్నాడు, 2 సార్లు అంటే ఎందుకు వాళ్ళకు టిఫిన్కి లేట్ అయిపోతుంది, పిల్లల్ని వదిలేసి వచ్చేతలకి ఇంకెట్లయినా మేము ఇంటి దగ్గర నుంచి 7:50కి అట్లా బయలుదేరినామంటే నేను వదిలేసి ఆ ట్రాఫిక్లో ఇంటికి వచ్చే లోపల ఎట్లయినా 8:30 అవుతుంది, మళ్ళీ టిఫిన్ పెట్టి నువ్వు తీసుకెళ్ళేసరికి 10 అవుతుంది. ఒకేసారి పెట్టేసేయి, పెద్ద ఇడ్లీ పాత్ర ఉంది కదా దాంట్లో పెట్టేసి సాంబార్ అవి చేసి ఏదైనా చట్నీ లాంటివి చేసేసుకో, ఇంకా తర్వాత వీళ్ళు తింటారు, ఇంకా వాళ్ళకి తీసుకెళ్ళిపోదు, అట్లే స్కూల్ నుంచి ఆదామని అట్లే వెళ్ళిపో, మళ్ళీ ఇంటికి వచ్చి ఎందుకు ఇవన్నీ నువ్వు అనేసి.
ఇంక సర్లే అనేసి ఇంకా సాంబార్ కూడా కొంచెం ఎక్స్ట్రా అయితే వేసేస్తాను. మామూలుగా పప్పు కొంచెమే వేస్తున్నా, మళ్ళీ కొంచెం పప్పు వేసేసి ఫస్ట్ మునక్కాయ సాంబార్ని మళ్ళీ వంకాయలు అవి ఇవి వేసేసి కొంచెం ఎక్కువ చేసేస్తా ఉన్నా. ఇంకా రైస్లోకి ఒకవేళ మధ్యాహ్నానికి లంచ్ ఏమైనా తీసుకెళ్ళాలంటే ఉంటుంది కదా మళ్ళీ ఇన్నిసార్లు అనేసి, సాంబార్ ఉంటే ఏదైనా పచ్చడి కానీ ఏదైనా లేదంటే ఏదైనా తాలింపు కానీ అట్లా చేసేసినామంటే ఇంక సరిపోతుంది. ఇంకా తర్వాత అయితే సాంబార్ అయితే అయిపోయింది. ఇదైతే హోమ్ మేడ్ సాంబార్ మసాలా ఇంట్లోనే చేసేసుకుంటాం కాబట్టి ఇబ్బందే ఉండదు. కొంచెం సాంబార్ పొడి అయితే ఎక్స్ట్రా వేస్తా, ఒక స్పూన్ వేసేది 2 స్పూన్లు వేసేసినామంటే ఇంకా సరిపోతుంది అనమాట. ఇంకొక విజిల్ వచ్చిందంటే ఇంకా సరిపోతుంది సాంబార్కి అయితే. ఇంక ఇటు సైడ్ ఏంటంటే ఇంకా తిరగబోద్దాము అనేసి అయితే చట్నీ మిక్సీకి వేసేసులా చట్నీ అయితే తిరగబోస్తా ఉన్నా. ఫస్ట్ ఏంటంటే కొబ్బరి, ఉత్త కొబ్బరి ఉన్నది కదా, అట్లా చెన్నై స్టైల్లో కొబ్బరి చట్నీ చేద్దాం అనుకున్నా. మళ్ళీ ఒకవేళ కొంతమందికి నచ్చచ్చు నచ్చకపోవచ్చు, ఇబ్బంది లేదా ఇబ్బంది కదా, అందుకోసం అంటే శనక్కాయ పూల చట్నీ మా సైడ్ ఫేవరెట్ కదా, మా చట్నీ అంటే శనక్కాయ పూల చట్నీయే. అందుకోసం అయితే కొంచెం శనక్కాయ పూలు ఏం చేసి చట్నీకి అయితే చేసేస్తున్నాను అనమాట. ఇంకా టైం అయితే ఎక్కువ కూడా అవ్వలే, ఇంకా కొంచెం టైం కాబట్టి నిదానంగా ఎన్నైనా 1కి 4 వంటలు చేసుకున్నా ఇబ్బంది ఉండదు. అదే కానీ టైం లేకపోతే పిల్లల్ని తిట్టను, మనం హడావిడిగా అది కాల్చుకోను ఇది కాల్చుకోను, ఆడ అది చేయను ఇది చేయను, ఇదే హడావిడి అయిపోతుంది అనమాట కొంచెం. ఇంకా అట్లా లేకుండా కొంచెం తొందరగా లేసినాం కాబట్టి కొంచెం నిదానంగా చేసుకుంటూ ఉండొచ్చు. ఇంకా తర్వాత అయితే ఇడ్లీకి అయితే పెట్టేస్తాను. ఇడ్లీకి ఏంటంటే ఇంకా లాస్ట్లో పెడతాను. ఇడ్లీ ఏంటంటే నేను చెప్పున్నాను కదా ఇంతకుముందు కూడా, ఇంట్లో ఏదైనా లెమన్ ఉంటుంది కదా, అంటే మంచి అయినా వేసుకోవచ్చు ఉంటే, ఒకవేళ ఏదైనా గట్టిగా పోయింది పాడైనట్టు ఉన్నా పర్వాలేదు, మనం ఇడ్లీ పాత్రలో ఎసురు పోసినప్పుడు ఆడ పిండేసి అవి లెమన్ వేసేసినట్టు కింద బ్లాక్గా పోకుండా ఉంటుంది అనమాట. అంటే కొత్త దానిలాగే ఉంటుంది ఇడ్లీ పాత్ర అయితే. లేకపోతే కింద అంతా గారకట్టినట్టు నల్లగా లేకపోతే తెల్లగా శుద్ధలాగా అయిపోతుంది కదా, అట్లా పోకుండా ఉంటుంది అనమాట. ఇడ్లీ పిండిలో కూడా ఏంటంటే నిమ్మకాయ సోడా ఇడ్లీ మామూలుగా ఇడ్లీ ఏంటంటే రవ్వ ఇడ్లీలో అవసరం లేదనుకుంటా. మామూలుగా నేను ఇప్పుడు మేము బియ్యం పిండి ఇడ్లీలు ఏంటంటే సోడా పొడి వేస్తారు కదా, అట్లా సోడా పొడి వేయకుండా కొంచెం సాల్ట్ వేసుకొని లెమన్ పిండుకున్నా కూడా సరిపోతుంది అనమాట. కొంచెం బాగా లెమన్ పిండడం ఏంటంటే బాగా పొంగుతుంది, ఇడ్లీ వచ్చేసి బాగా సాఫ్ట్గా వస్తూ ఉంటుంది. అట్లయినా చేసుకోవచ్చు. ఇట్లయినా కొంచెం వేసేవాళ్ళంటే మా పక్క వేస్తారబ్బా సోడా అయితే, అంటే దోశకైతే అంత అవసరం ఉండదు, ఇడ్లీకి అయితే కానీ ఒకరోజు లైట్గా వేయాల్సింది వస్తుంది అనమాట. అప్పుడే సాఫ్ట్గా వస్తాయి, బాగా పొంగుతాయి ఇడ్లీలు, మల్లెపువ్వు లాగా అనమాట. ఈడ చెన్నైలో ఏంటంటే మల్లెపువ్వు ఇడ్లీ భలే ఫేమస్ అనమాట. ఇంకైతే ఇంకా రైస్కి ఒక పక్క పెట్టేస్తానంట అంటే మా వాడు ఏంటంటే మా అన్నం వద్దు మా ప్లీజ్ ఈరోజు ఏంటంటే టిఫిన్ తీసుకెళ్తా అంటున్నాడు. వద్దురా నేను ఆల్రెడీ బియ్యం కూడా నానబెట్టేస్తున్నాను రా అంటే ఆయనకు వద్దంట, నాకు వద్దు నాకు ఇడ్లీయే తీసుకెళ్తామని వాడు చెప్తా ఉంటే ఇంకా ఆశ కూడా పక్కన మా ఈరోజు మటుకు టిఫిన్ తీసుకెళ్తామ్మా అనేసి, ఇంకా సర్లే మీ ఇష్టమే అనేసి నేను మళ్ళీ వెళ్ళేటప్పుడు మళ్ళీ సరే కన్విన్స్ చేయొచ్చు కదా అనేసి సరే అని చెప్పిన. ఇంకా లాస్ట్ కూడా ఒప్పుకోలే, ఇంకా లేదు ఇంకా తీసుకెళ్ళేది ఇంకా తీసుకెళ్ళేదే అనమాట. ఇంకొకసారి ఇంక డిసైడ్ అంటే ఇంకా మనం ఏం చేయలేము, నేను అనవసరంగా బియ్యం నానబెట్టిన మధ్యాహ్నం అట్లా చేసేసుకున్నా సరిపోయింది కదా అనిపించింది. ఇంకా ఇంక ఇది పెట్టేసినామంటే కరెక్ట్ ఒక 15 నిమిషాలు, 15 నిమిషాలకంతా ఇడ్లీ అయితే అయిపోతుంది. ఇంకా ఇవన్నీ యాడి యాడి చేసుకుంటానప్పుడు అట్లా సర్దేసుకుంటా ఉంటే సగం పని అయిపోతుంది. ఇంకా ఇడ్లీ అయితే 15 నిమిషాల లోపల అయిపోయింది. వీళ్ళకి ఈ లోపల అయితే స్నాక్స్ అంట, వాటర్ బాటిల్, వాళ్ళని బుక్స్ పెట్టుకోవడం, ఇంక ఇదంతా అయితే అయిపోయింది. ఇంకా వాళ్ళకైతే సాంబార్ అయిపోయింది కదా, సాంబారు జైకైతే నాకు సాంబారు చట్నీ రెండు ఏమా అనేసి. ఇంకా ఆశ ఏంటంటే సాంబార్ ఉంటే మిగతా ఏమీ పట్టించుకోదామైతే ఇంకా సాంబార్ అయితే వేసినా ఎవరికి నోటికి ఎవరి రుచి వాళ్ళది, మనమైతే ఏం చెప్పలేము. ఇంకా పెట్టేసినా ఇంకా టిఫిన్ అయ్యి తినేస్తూ ఉన్నారు ఇంక వీళ్ళైతే. ఇంకా వాళ్ళు తినే లోపల ఏంటంటే ఇంకా టిఫిన్ అయితే అక్కడికి తీసుకెళ్ళడానికి అయితే బాక్స్ కూడా పెట్టేసుకుంటా ఉన్నా, ఒకేసారి పెట్టేద్దాం అనేసి. అంటే ఫస్ట్ పైది వాళ్ళకి పెట్టేసి ఇంకా లాస్ట్ వెళ్ళేటప్పుడు అయితే ఇంకా వీళ్ళకి పెట్టేస్తాను. స్నాక్స్కి వచ్చేసి ఇవి స్వీట్ కార్న్ ఉంటాయి కదా, ఈవినింగ్ వచ్చినాక ఇవి అట్లే ఎత్తి పెట్టాలంట, బాక్స్లో వేసి పెట్టు మా ఫ్రిడ్జ్లో పెట్టు, ఈవినింగ్ వచ్చినాక తింటా అనేసి ఒలిచినట్టు పక్కన పెట్టేసేసుకున్నారు ఇద్దరు అయితే. ఇంకా అంటే కొంచెం తీసుకెళ్ళినారనమాట ఇద్దరు, ఎక్కువ తీసుకెళ్ళా, స్నాక్స్ తినడానికి టైం లేదంట. అందుకోసం అయితే మా టైం లేదు మా, అదే ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకొని తినేది అనుకున్నా, మళ్ళీ ఇంటికి కదా తీసుకురావాలి, ఈ డబ్బాలో పెట్టేసి ఆడ పెట్టేసి మిగతాటి ఉన్నేటి చాలు అనేసినారు ఇంక వీళ్ళు. ఇంకా నేనైతే ఇంకా బాక్స్కి అయితే పెట్టేసుకుంటున్నా. ఇంకా బాక్స్ పెట్టేసి ఇంక పెడతా ఉన్నా కదా, ఇంకా అరుస్తూ ఉన్నారనమాట ఒక పక్క నుంచి. ఏమైందిరా అంటే ఏదో నీళ్ళు ఏదో దొల్లిచ్చేసినారంట, సాంబార్ కొంచెం పోయింది, దాని మీద కొంచెం నీళ్ళు వేసి ఏదో మేనేజ్ చేసినారు. మా బాలే చూచూరామా అనేసి ఇద్దరు అరుస్తా ఉన్నారు. సర్లేరా నేను తుడుస్తాను లేరా, ఇల్లు ఏమున్నది కొంచెం తుడుస్తానంట అంటే ఒకరి మీద ఒకరు నువ్వు పోసినావని నువ్వు పోసినావనేసి. ఇంక సర్లే అనేసి మళ్ళీ ఆడికి పోతే ఇంకా కిచెన్లోకి వచ్చేసరికి చల్లారిపోతాయి అనేసి ఇంకా టిఫిన్కి అయితే పెట్టేసుకున్నా. టిఫిన్కి పెట్టేసి బ్యాగ్లో పెట్టేసి వాళ్ళ లంచ్ బ్యాగ్స్ ఉన్నాయి కదా ఇంకా అక్కడ పెట్టేసామంటే సరిపోతుంది, లేకపోతే మళ్ళీ మర్చిపోతాను అనేది ఒక భయం. మర్చిపో సగం దూరం ఏంటంటే మళ్ళీ వెనక్కి తిరుక్కొని రావాలా. ఇంకా దీనికోసం అయితే ఇంకా ఇక్కడ పోసేస్తున్నారు కదా, ఇవైతే తుడిచేస్తాను. టైం అయింది, ఈరోజు తొందరగా వెళ్ళిపోతాం స్కూల్కి అనుకుంటా ఉన్నా, ఇది ఒక పని పెట్టేసినారనమాట. ఇంకా ఇల్లంతా అదంతా బంకడ బంకడగా చేసేసినారు. ఏం చేసినారో ఇద్దరు ఇంక అసలు. ఇంకొచ్చేసి పైన లైట్గా కొంచెం లిక్విడ్ వేసేసి ఇంకా అంతా డబ్బా అంతా లేకుండా ఇంకా పై పైన అయితే తుడుస్తాను. నాకు ఓపిక లేదురా, పొద్దుటి నుంచి చేస్తా ఉంటే వచ్చాను పొద్దున్నే కదరా ఇల్లు తుడిచినావంటే ఇంక గొడవ, వాడు చేసినాడు నా పిల్ల, ఆ పిల్ల చేసిందని వాడు. ఇంకా ఆపండ్రా నాయన మీ గొడవ వద్దు ఏమి వద్దు అనేసి అయితే ఇంకా మళ్ళీ నా మీదకి వచ్చిన ఆడాడే ఎంటికలు కనిపించినా అంటే చూడు నీ హెయిర్ ఉన్నది తుడిచినందువల్ల హెయిర్ అంతా పోయింది అనేసి. అట్లా ఏదో ఒకటి మేనేజ్ చేయాలి పొద్దున్నే నగ్గి తిట్టించుకోకుండా. ఇంకా ఎందుకు తిడతాం పాపము, పొరపాటున ఏదో పోస్తున్నారు కాబట్టి. ఇంకా తర్వాత అయితే వాళ్ళకి టిఫిన్ ఇచ్చేసి ఇంకా 10 గంటలు అయిపోయింది అనమాట ఇంటికి వచ్చేతలకే. స్కూల్లో ఇసిపెట్టేసి ఇంకా అట్లా అత్త వాళ్ళకి టిఫిన్ ఇచ్చేసి ఇంటికి వచ్చేటప్పుడు అయితే స్నాక్స్ అయితే తీసుకోవచ్చున్నా. అంటే చాలా రోజులైన అనమాట. అటు సైడ్ నేను పోను ఎక్కువ, స్కూల్ దాటిపోవాలి అటు సైడ్ వాళ్ళ ఇంటికి పోవాలంటే. స్కూల్కి ఇటు సైడ్ వస్తూ ఉంటా. స్కూల్కి ఏంటంటే ఇవి స్నాక్స్ అమ్ముతూ ఉంటారు, అప్పటికప్పటికే ఫ్రెష్గా చేస్తూ ఉంటారు. బేకరీ మాదిరి ఉంటుంది, అంటే స్వీట్స్ ఉండవు, ఓన్లీ ఇటు హాట్ చిప్స్ షాప్ లాగా అనమాట. ఇంకా అన్నీ అయితే కొన్ని కొన్ని అయితే తీసుకున్నాను. ఆల్రెడీ ఇంట్లో స్నాక్స్ ఉన్నాయి కదా, ఇంకా అందుకోసం అయితే ఒక రకం కాకుండా అన్నీ కొన్ని కొన్నిగా, అంటే ఏ అయితే ఫ్రెష్గా అక్కడ చేస్తూ ఉంటారు కదా, చేసి అక్కడ బయట పోస్తున్నారు డిస్ప్లేలు అయితే, అవైతే కొంచెం కొంచెంగా అయితే తీసుకొచ్చేస్తున్నాయి. ఇంకా వస్తే ఇంటికి వచ్చిన పొద్దున్నే లేచున్నాను కదా, తల నొప్పి అసలు. మామూలుగా బయటికి వెళ్తేనే ఇంకా నాకు అదొక విధంగా ఉంటుంది. ఇంక అసలు బయట పొద్దుటి నుంచి హడావిడిలో ఆడికి నడిచిపోయి నడిచి వచ్చినా కదా, స్కూల్కే 1 కిలోమీటర్ ఉంటుంది, వాళ్ళ ఇల్లు ఇంకా స్కూల్ నుంచి ఇంకా హాఫ్ కిలోమీటర్ ఆ పక్క ఎక్కువ ఉంటుంది. నడిచిపోయి ఇంకా నడిచి వచ్చి అట్లా ఇట్లా ఉండే తలకి అట్లా పడుకున్నా ఎట్లా నిద్రపోయానో అసలు. అనే టీవీ చూస్తా టీవీ పెట్టేసున్నా అట్లా కూర్చోన్నా ఎప్పుడు పడుకొని ఎప్పుడు పోయినా నిద్రలే అసలు. మా ఆయన వచ్చి గేట్ తడతా ఉన్నా, నాకు గేట్ తడతా ఉన్నా కూడా నేను మెలకువ రాలే, అంత మత్తు వచ్చేసింది అసలు. ఏంటో అసలు నిజంగాను నాకు అసలు ఒళ్ళు స్పృహ లేదనమాట అట్లా నిద్రపోయిన కొద్దిసేపు అయితే. మామూలుగా నాకు భయం పగలు నిద్రపోతే అంత ఈజీగా నిద్రపోనే పోను, పగలు నిద్రపోతే నైట్లో నిద్ర రాదనేసి. ఇంక ఈయన వచ్చేసినాడు. ఇంకా వచ్చేటప్పుడు ఏదో తెచ్చున్నాను అనమాట. నేను తెచ్చున్నాను బా ఇవన్నీ అంటే నాకేం తెలుసు నువ్వు తెచ్చిన ఫోన్ కూడా చేయలేదు అనేసి అయితే. సరే ఫ్రూట్సే కదా నువ్వు స్నాక్స్ తెచ్చుంటావు ఉండిలే అనేసి. నాకైతే పప్పాయి అంట, మా చెయ్యికి అయితే వాటర్ మిలాను యాపిల్స్ అయితే తెచ్చున్నారు. వాళ్ళకి ఏదైనా ఇవి గ్రేప్స్ ఇంకా ఆకు కూరకు ఆకు ఇవి వచ్చేసి జ్యూస్ వేసుకోవడానికి అనమాట. జ్యూస్ వేసుకోవడానికి యాపిల్ కానీ ఇవి గ్రేప్స్ కానీ ఆషికి అయితే పుల్ల ద్రాక్ష బాగుంటుంది టేస్ట్ అయితే కానీ. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, నచ్చింట్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching అండి.